Hi, hello, this is Giri teaching 10th mathematics Telugu medium chapter సమితులు. ఈ వీడియో నందు అభ్యాసం 2.2 నుండి సమస్యలు మరియు వాటి సాధనలు చూద్దాం. ముందుగా ఈ సమితుల చాప్టర్ నుంచి అభ్యాసం 2.2 నుండి సమస్యలు వాటి సాధనలు ఇప్పుడు మనం చూద్దాం. మొదటి ప్రశ్న, ఏ is equal to సమితి 1 2 3 4, బి is equal to సమితి 1 2 3 5 6 అయినా ఏ ఇంటర్సెక్షన్ బి మరియు బి ఇంటర్సెక్షన్ ఏ కనుగొనండి. ఇంటర్సెక్షన్ అంటే ఛేదనము, ఏ ఇంటర్సెక్షన్ బి, ఏ ఛేదనము బి మరియు బి ఇంటర్సెక్షన్ ఏ, బి ఛేదనము ఏలను కనుగొనండి. సాధన, మనకు దత్తాంశం ఇచ్చారు, దత్తాంశాన్ని రాయండి. దత్తాంశం అంటే ఏ సమితి, బి సమితి. ఏ సమితి is equal to 1 2 3 4, B is equal to సమితి 1 2 3 5 6. ఇప్పుడు ముందుగా మనం కనుక్కోవాల్సింది A intersection B. A intersection B ముందుగా కనుక్కోవాలి. ఏ ఇంటర్సెక్షన్ బి అంటే ముందు ఏ అనే సమితి రాయండి, ఇంటర్సెక్షన్ గుర్తుపెట్టి తర్వాత బి సమితి కాబట్టి బి సమితి మొత్తాన్ని రాసేయండి. రాసిన తర్వాత ఇది ఛేదనము కాబట్టి రెండు సమితుల్లోనూ ఉమ్మడిగా ఉండే మూలకాలను రాసుకోవాలి. రెండు సమితుల్లోనూ కామన్గా ఉండే మూలకాలను రాసుకోవాలి. ఒకటి కామన్గా ఉంది, ఒకటి రాసాం. రెండు కామన్గా ఉంది, రెండు రాయండి. మూడు కామన్గా ఉంది, మూడు రాయండి. నాలుగు మొదటి సమితిలోనే ఉంది, రెండో సమితిలో లేదు, రాయనవసరం లేదు. ఐదు రెండో సమితిలోనే ఉంది, మొదటి దాంట్లో లేదు, రాయొద్దు. ఆరు రెండో సమితిలోనే ఉంది, మొదటి సమితిలో లేదు, దాన్ని కూడా రాయనవసరం లేదు. అంటే రెండు సమితుల్లోనూ ఉమ్మడిగా ఉండే మూలకాలు కలిగిన సమితే ఛేదనం అవుతుంది. అందుకని A intersection B is equal to సమితి 1 2 3. తర్వాత రెండో బిట్ బి ఇంటర్సెక్షన్ ఏ అంటే ముందు బి ఇంటర్సెక్షన్ ఏ కాబట్టి ముందు బి సమితి రాసాం. బి సమితి ఏంటి? సమితి 1 2 3 5 6. ఇంటర్సెక్షన్ ఏ సమితి రాయండి, సమితి 1 2 3 4. ఇప్పుడు మళ్ళీ రెండిటిల్లోనూ ఉమ్మడిగా ఉండే మూలకాలంటే మళ్ళీ 1 2 3 వచ్చాయి. ఇప్పుడు ఒకటవ సమీకరణంలోనూ రెండవ సమీకరణంలో కూడా ఇక్కడ సమితి 1 2 3, ఇక్కడ కూడా సమితి 1 2 3. అంటే ఇక్కడ ఈ సమితిలో ఏ మూలకాలు అయితే ఉన్నాయో ఈ సమితిలో కూడా అవే మూలకాలు ఉన్నాయి. ఏ రెండు సమితుల్లోనైనా ఒకే మూలకాలు ఉంటే అప్పుడు రెండు సమితుల్ని ఏమంటారంటే సమసమితులు అంటారు, సమానం అంటాం, అంటే is equal to అనమాట. Therefore 1, 2ల నుండి మనం ఏమని చెప్పచ్చు? ఏ ఛేదనము B is equal to B ఛేదనము A, A intersection B is equal to B intersection A అని మనం చెప్పచ్చు. ఇప్పుడు రెండవ ప్రశ్న, ఏ is equal to సమితి 0 2 4 అయినా ఏ ఇంటర్సెక్షన్ 5 మరియు ఏ ఇంటర్సెక్షన్ ఏలను కనుగొనండి. నీవు ఏమి గమనించావు?
మళ్ళీ చదువుతున్నాను ప్రశ్న. ఏ is equal to సమితి 0 2 4 అయిన ఏ ఇంటర్సెక్షన్ 5 శూన్య సమితి మరియు ఏ ఇంటర్సెక్షన్ ఏలను కనుగొనండి. ఇక్కడ సాధన చూద్దాం. ఇక్కడ వాడు ఇచ్చిన ముందు రాసేయండి. దత్తాంశం నుండి ఏ is equal to సమితి 0 2 4. ఇప్పుడు ఫస్ట్ బిట్ మనం ఏం కనుక్కోవాలి? గుడ్. ఏం కనుక్కోవాలంటే ఏ ఇంటర్సెక్షన్ 5 కనుక్కోవాలి. 5 అంటే ఏంటి? శూన్య సమితి. ఏ అంటే ఏలో ఉండే మూలకాలు ముందు రాసేసాం. సమితి 0 2 4, ఇంటర్సెక్షన్ 5 అంటే శూన్య సమితి. ఇప్పుడు రెండిటిల్లోనూ ఇది ఇంటర్సెక్షన్ ఛేదనము కాబట్టి రెండిటిల్లోనూ ఉమ్మడిగా ఉండే మూలకాలు రాయాలి. అసలు ఇక్కడ ఒక మూలకము లేదు. ఒక మూలకము లేనప్పుడు ఇంకా ఉమ్మడి మూలకాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఉమ్మడి మూలకాలు ఏమీ ఉండవు. అంటే ఉమ్మడి మూలకాలు ఏమీ లేవు కాబట్టి ఇది శూన్య సమితి అవుతుంది. శూన్య సమితిని మనం దేంతో సూచిస్తాం? గుడ్. శూన్య సమితిని 5 అనే అక్షరంతో సూచిస్తాం. అందుకని ఇలాగ వదిలేసినా పర్వాలేదు, is equal to 5 అని రాసినా పర్వాలేదు. అంటే మొదటి bit A intersection 5 is equal to 5 అని మనకి తెలిసింది. తర్వాత రెండో బిట్ చూడండి. ఇప్పుడు ఏం కనుక్కోవాలి? రెండో బిట్లో ఏ ఇంటర్సెక్షన్ ఏ కనుక్కోవాలి. A intersection A is equal to A అంటే ఏ సమితి రాయండి, సమితి 0 2 4 ఇంటర్సెక్షన్ మళ్ళీ ఏ అంటే మళ్ళీ అదే సమితి 0 2 4. ఇప్పుడు రెండిటిలోనూ ఉమ్మడిగా ఉండే మూలకాలు 0 2 4 ఇవన్నీ ఉమ్మడిగానే ఉన్నాయి. అంటే సెట్ 0 2 4 అనేది ఏ ఇంటర్సెక్షన్ ఏ అవుతుంది. ఈ సెట్ 0 2 4 అంటే అది ఏకి సమానం కాబట్టి is equal to ఏ అని తీసుకున్నాం. ఇప్పుడు ఈ 1 2ల నుండి మనం ఏం గమనించామంటే A intersection 5 is equal to 5 అని తెలుసుకున్నాం. అలాగే A intersection A is equal to A అని మనం తెలుసుకున్నాం. తర్వాత మూడవ ప్రశ్న, A is equal to set 2 4 6 8 10, B is equal to set 3 6 9 12 15 అయినా A minus B, B minus ఏలను కనుగొనము. అలాగే నీవు ఏమి గమనించావు అని అడుగుతున్నారు. అంతే కదా. ఇక్కడ చూడండి, దత్తాంశం నుండి సాధన దగ్గరికి రండి. దత్తాంశం నుండి ఏ అనే సమితిలో ఉండే మూలకాలు 2 4 6 8 10, అలాగే బి is equal to సమితి 3 6 9 12 15. ఇప్పుడు మనం ఏం కనుక్కోవాలి? ముందు ఏ మైనస్ బి కనుక్కోవాలి, తర్వాత బి మైనస్ ఏ కనుక్కోవాలి. ఫస్ట్ ఏ మైనస్ బి కనుక్కుందాం. మైనస్ అంటే భేదము, సమితుల యొక్క భేదము. గుర్తొచ్చింది కదా ఎలా చేయాలో. మనం మూడు తెలుసుకున్న సమితుల ప్రక్రియలు ఏంటా మూడు? మొదటిది గుర్తించుకోండి, వెరీ గుడ్, సమ్మేళనం. సమ్మేళనాన్ని ఇంగ్లీష్లో ఏమంటాం? యూనియన్, యూతో సూచిస్తారు. రెండవది ఛేదనం, ఇప్పుడే చేసాం మనం ఛేదనం. ఛేదనాన్ని ఇంగ్లీష్లో ఇంటర్సెక్షన్ అంటారు. దాన్ని ఎలా సూచిస్తాం?
యూని తలకిందులుగా రాసి సూచిస్తాం, అది ఛేదనం. ఇంకా మూడవది ఏంటి? భేదం. భేదం అంటే డిఫరెన్స్. దాన్ని దేంతో సూచిస్తాం? మైనస్తో సూచిస్తాం. ఇప్పుడు ఇక్కడ మనం ఏ మైనస్ బి కనుక్కుందాం. అదే కదా కనుక్కోవాలి. A minus B. A minus B is equal to మొదట ఏ సమితి రాయండి, సమితి 2 4 6 8 10 మైనస్ బి సమితి రాయండి, 3 6 9 12 15. మైనస్ మైనస్ అంటే మొదటి సమితిలో మాత్రమే ఉండే మూలకాలను రాసుకోవాలి. 2 మొదటి సమితిలో ఉంది, రెండో దాంట్లో లేదు, 2 రాయండి. 4 మొదటి సమితిలో ఉంది, రెండో దాంట్లో లేదు, 4 రాయండి. 6 రెండిట్లోనూ ఉంది, అందుకని వదిలేయండి. 8 మొదటి దాంట్లో ఉంది, రెండో దాంట్లో లేదు, 8 రాయండి. 10 అనే మూలకం మొదటి సమితిలోనే ఉంది, రెండో దాంట్లో లేదు, అందుకని 10 కూడా రాయండి. అంటే A minus B is equal to సమితి 2 4 8 10 అని వచ్చింది. నెక్స్ట్ రెండో bit B minus A. B minus A అంటే ముందు బి సమితి రాసి సమితి 3 6 9 12 15 రాసి మైనస్ ఏ సమితి రాయండి, అంటే సమితి 2 4 6 8 10 రాసి. రాసిన తర్వాత ఇప్పుడు మొదటి సమితిలో మాత్రమే మిగిలి ఉన్న మూలకాలు రాసుకోవాలి. 3 ఇక్కడ ఉంది, ఇక్కడ లేదు, 3 రాయండి. 6 రెండిట్లోనూ ఉంది, వదిలేయండి. 9 ఇందులో లేదు, ఇందులోనే ఉంది, 9 రాసుకోండి. 12 మొదటి సమితిలోనే ఉంది, రెండో సమితిలో లేదు, 12 రాయండి. 15 మొదటి సమితిలోనే ఉంది, రెండో సమితిలో లేదు, 15 రాయండి. ఇలాగా B minus A is equal to సమితి 3 9 12 15 అని మనకి వచ్చాయి. ఇప్పుడు 1 నుంచి 2 నుంచి ఇప్పుడు చూస్తే మనం అక్కడుండే ఈ సమితిలో ఉండే మూలకాలు ఈ సమితిలో మూలకాలు సమానంగా ఉన్నాయా? సమానంగా ఉన్నాయా? లేవు. సమానంగా లేవు కాబట్టి A minus B is not equal to B minus A. ఇక్కడ క్వశ్చన్లు అడిగారు చూడండి, నీవు ఏమి గమనించావు అని. అంటే మనం ఏం గమనించాము ఇప్పుడు? A minus B is not equal to B minus A అని గమనించాము. తర్వాత నాలుగవ ప్రశ్న, ఏ అనే సమితి బి అనే సమితికి ఉపసమితి అయిన ఏ యూనియన్ బిని కనుక్కోండి. మళ్ళీ చదువుతున్నాను, ఏ అనే సమితి బి సమితికి ఉపసమితి అయిన ఏ యూనియన్ బిని కనుక్కోండి. సాధన చూద్దాం. ఇక్కడ దత్తాంశంలో ఏమనిచ్చాడంటే ఏ అనే సమితి బి సమితికి ఉపసమితి అని ఇచ్చాడు. ఒకసారి ఉపసమితి అంటే గుర్తు తెచ్చుకోండి. ఉపసమితి అంటే మొదటి సమితిలో ఉండే మూలకాలన్నీ రెండో సమితిలో ఉంటే, మొదటి సమితిలోని ప్రతి మూలకం రెండో సమితిలో ఉంటే ఇప్పుడు మొదటి సమితి రెండవ దానికి ఉపసమితి అవుతుంది. అందుకని ఇక్కడ మనం ఏమని తీసుకుందామంటే A is equal to 1 2 3, B is equal to 1 2 3 4 అని అనుకుందాం. ఇప్పుడు ఏలో ఉండే ప్రతి మూలకం బిలో ఉందా? ఏలో ఉండే మొదటి మూలకం 1 బిలో ఉంది, ఏలో ఉండే రెండో మూలకం బిలో ఉంది, ఏలో ఉండే మూడో మూలకం కూడా బిలో ఉంది. అంటే ఏలో ఉండే ప్రతి మూలకం బిలో ఉంది కాబట్టి ఏ బికి ఉపసమితి అయింది. ఇప్పుడు మనం ఏం కనుక్కోవాలి? ఏ యూనియన్ బి కనుక్కోవాలి. ఏ యూనియన్, యూనియన్ అంటే సమ్మేళనం. A union B is equal to ఏ సమితి సమితి 1 2 3, యూనియన్ బి సమితి 1 2 3 4. యూనియన్ అంటే ఈ సమితిలో ఉండే మూలకాలు, ఈ సమితిలో ఉండే మూలకాలు, మొత్తం అన్ని మూలకాలని వరుసలో రాయాలి. అంటే 1 2 3 4 అన్ని వరుసగా రాస్తాం. ఇప్పుడు ఇది ఏ సమితి? ఈ సమితి 1 2 3 4 అనేది మన క్వశ్చన్లో చూస్తే ఈ సమితి 1 2 3 4 అనేది బి సమితికి సమానం. Therefore this is equal to B. అంటే A union B is equal to ఏమని వచ్చింది? బి అని వచ్చింది. అంటే ఏ అనే సమితి బి సమితికి ఉపసమితి అయితే అప్పుడు A union B is equal to B అవుతుంది. ఏంటండి? ఏ అనే సమితి బి సమితికి ఉపసమితి అయితే A union B is equal to B అవుతుంది. తర్వాత ప్రశ్న, ఏ is equal to సమితి ఎక్స్ సచ్ that X అనేది సహజ సంఖ్య, బి is equal to సమితి ఎక్స్ సచ్ that X అనేది సరి సహజ సంఖ్య, అలాగే C is equal to X such that X అనేది బేసి సహజ సంఖ్య, and D is equal to X such that X అనేది ప్రధాన సంఖ్య అయినా A intersection B, A intersection C, A intersection D, B intersection C, B intersection D, C intersection డిలను కనుగొనండి. ఇవన్నీ ఛేదనం. ఈ అన్ని బిట్స్లోనూ రెండే సమితులు ఇచ్చారు. రెండు సమితుల యొక్క ఛేదనాన్ని మనం ఇప్పుడు కనుక్కోవాలి. ఇక్కడ సమితులు ఎలా ఇచ్చారు? జాబితా రూపంలో సమితులను ఇచ్చారా? జాబితా రూపంలో సమితులను ఇవ్వలేదు, సమితి నిర్మాణ రూపంలో ఇచ్చారు. అందుకని ఇచ్చిన సమితి నిర్మాణ రూపాన్ని జాబితా రూపంలోనికి మార్చుకుంటే అప్పుడు మనం ఛేదనమైన, సమ్మేళనమైన, భేదమైన చాలా ఈజీగా కనుక్కోగలుగుతాం. అందుకని ముందుగా వాడు ఇచ్చిన సమితులని సమితి నిర్మాణ రూపం నుంచి జాబితా రూపంలోనికి మార్చుకుందాం. దత్తాంశం నుంచి A is equal to X such that X అనేది సహజ సంఖ్య. సహజ సంఖ్యలు రాసేయండి. అంటే సమితి 1 2 3 4 5 6 7 8 9 10 అలా ఎక్సెట్రా, అది సహజ సంఖ్య, అది ఏ అనే సమితి. B is equal to X such that X అనేది సరి సహజ సంఖ్య. సహజ సంఖ్యల్లో సరి సంఖ్యలు అంటే బి is equal to సమితి 2 4 6 8 10 ఎక్సెట్రా, అది బి అనే సమితి. C is equal to X such that X అనేది బేసి సహజ సంఖ్య. బేసి సహజ సంఖ్యలు 1 3 5 7 9, 9తో ఆపేయాలని లేదు, 11 13 కూడా రాయొచ్చు. కానీ రాసిన తర్వాత మాత్రం 3 చుక్కలు పెట్టాలి, అంటే ఆ సంఖ్యతో ఆగిపోలేదు, అలాంటి సంఖ్యలు చాలా ఉన్నాయని అర్థం. D is equal to X such that X అనేది ప్రధాన సంఖ్య. ప్రధాన సంఖ్యలు 2 3 5 7 11 ఎక్సెట్రా, ఇవన్నీ కూడా ప్రధాన సంఖ్యలు.
ఇలాగా మనకి ఇచ్చిన ఈ 4 సమితుల్ని మనం ఎలా రాసాం? సమితి నిర్మాణ రూపంలోంచి జాబితా రూపంలోనికి మార్చాం. ఇప్పుడు ఇందులో ఫస్ట్ బిట్ మనం ఏం కనుక్కోవాలి? ఇక్కడ చూడండి క్వశ్చన్లో first bit A intersection B కనుక్కోవాలి. ఏ ఇంటర్సెక్షన్ బి అంటే ఏ అనే సమితి, సమితి 1 2 3 4 5 6 7 8 ఎక్సెట్రా ఇంటర్సెక్షన్ బి సమితి. బి సమితి అంటే 2 4 6 8. ఇప్పుడు రెండిట్లో ఉమ్మడిగా ఉండేవి 2 4 6 8 రెండిట్లో ఉమ్మడిగా ఉన్నాయి కాబట్టి ఏ ఇంటర్సెక్షన్ బి ఏమవుతుంది? 2 4 6 8 ఎక్సెట్రా అవుతుంది ఏ ఇంటర్సెక్షన్ బి. తర్వాత రెండోది ఏ ఇంటర్సెక్షన్ సి అంటే మళ్ళీ ఏ సమితి రాయండి, సమితి 1 2 3 4 5 6 7 8 ఎక్సెట్రా ఇంటర్సెక్షన్ సి సమితి రాయండి. సి సమితి అంటే సమితి 1 3 5 7 9 ఎక్సెట్రా. ఈ రెండిట్లోనూ ఉమ్మడిగా ఉండే మూలకాలు 1 3 5 7 ఎక్సెట్రా ఇవన్నీ కూడా ఉమ్మడిగా ఉండే మూలకాలే. మూడో బిట్ ఏ ఇంటర్సెక్షన్ డి అంటే ఏ అనే సమితి, సమితి 1 2 3 4 5 6 7 8 ఇంటర్సెక్షన్ డి. డి అంటే ప్రధాన సంఖ్యలు, సమితి 2 3 5 7 is equal to రెండిట్లో ఉమ్మడిగా ఉండేవి 2 3 5 7 ఉమ్మడిగా ఉన్నాయి కాబట్టి A intersection D is equal to సమితి 2 3 5 7 ఎక్సెట్రా అని చదవాలి. తర్వాత ఇందులో నాలుగో bit B intersection C. B అనే సమితి 2 4 6 8 ఎక్సెట్రా ఇంటర్సెక్షన్ సి అంటే బేస్ సంఖ్యలు 1 3 5 7 9 ఎక్సెట్రా. ఇది సరి సంఖ్యల సమితి, ఇది బేసి సంఖ్యల సమితి. ఒక సరి సంఖ్య బేసి సంఖ్య అవ్వదు, బేసి సంఖ్య సరి సంఖ్య కాదు. అందుకని రెండింటికి ఉమ్మడిగా ఒక సంఖ్య ఉండదు. అందుకని ఇదేమొచ్చింది? శూన్య సమితి వచ్చింది, 5. తర్వాత ఐదవది బి ఇంటర్సెక్షన్ డి అంటే బి అనే సమితి రాసాం 2 4 6 8 ఇంటర్సెక్షన్ డి అంటే ప్రధాన సంఖ్యలో 2 3 5 7 రాసాం. ఇప్పుడు రెండిటిలో ఉమ్మడిగా ఉన్నది 2 ఒక్కటే, అందుకని B intersection D is equal to set 2 అవుతుంది. తర్వాత ఆరో bit C intersection D. C అంటే 1 3 5 7 9 ఇంటర్సెక్షన్ డి అంటే 2 3 5 7. ఇప్పుడు రెండిటిల్లో ఉమ్మడిగా ఉండే మూలకాలను తీసుకుంటే ఇక్కడ 2, ఇక్కడ 1 ఉంది, ఇక్కడ లేదు, ఇక్కడ 2 ఉంది, ఇక్కడ లేదు, 3 5 7 ఉన్నాయి. 3 5 7 ఎక్సెట్రా ఇవన్నీ కూడా సి ఇంటర్సెక్షన్ డిలో ఉండే మూలకాలు అవుతాయి. అర్థమైందా పిల్లలు? Okay, good. Now ఇప్పుడు ఆరో ప్రశ్న చూద్దాం.
ఆరో ప్రశ్న, ఏ is equal to సమితి 3 6 9 12 15 18 21, బి is equal to సమితి 4 8 12 16 20, సి is equal to సమితి 2 4 6 8 10 12 14 16, డి is equal to సమితి 5 10 15 20 అయినా A minus B, A minus C, A minus D, B minus A, D minus A, B minus డిలను కనుగొనండి. ఇందాక ఇంతకుముందు ప్రశ్నలో ఆ సమితులన్నీ కూడా సమితి నిర్మాణ రూపంలో ఇచ్చాడు కాబట్టి జాబితా రూపంలోకి మార్చుకున్నాం. కానీ ఇప్పుడు మనకి జాబితా రూపంలోనే సమితులు ఇవ్వడం జరిగింది, అందుకని మళ్ళీ కొత్తగా ఏం మార్చుకోని అవసరం లేదు. దత్తాంశం నుంచి ఏ సమితి, బి సమితి, సి సమితి, డి సమితిలో ఉండే మూలకాలను రాసేసాం. ఏ is equal to సమితి 3 6 9 12 15 18 21 అని, బి is equal to సమితి 4 8 12 16 20 అని, సి is equal to సమితి 2 4 6 8 10 12 14 16 అని, డి is equal to 5 10 15 20 అని మనం ఇచ్చిన నాలుగు సమితుల్ని ముందుగా రాసేసుకున్నాం. రాసుకున్న తర్వాత మనం కనుక్కోవాల్సిన మొదటి బిట్టు ఏ మైనస్ బి. ఏ అంటే 3 6 9 12 15 18 21 మైనస్ బి, బి అంటే 4 8 12 16 20. ఇప్పుడు ఇది భేదం. భేదం అంటే గుర్తొచ్చిందా? భేదం అంటే మొదటి సమితిలో మాత్రమే ఉండే మూలకాలను రాసుకోవాలి. 3 మొదటి సమితిలో ఉంది, రెండో దాంట్లో లేదు, అందుకని రాయండి. 6 మొదటి సమితిలోనే ఉంది, రెండో దాంట్లో లేదు, అది కూడా రాసుకోండి. 9 మొదటి సమితిలోనే ఉంది, రెండో దాంట్లో లేదు, రాయండి. 12 రెండు సమితుల్లోనే ఉంది, అందుకని రాయకూడదు. 15 18 21 మూడు కూడా మొదటి సమితిలోనే ఉన్నాయి, రెండో సమితిలో లేవు కాబట్టి ఈ మూలకాలను కూడా రాసాం. అంటే A minus B is equal to సమితి అంటే ఏ మైనస్ బి అంటే సమితి 3 6 9 15 18 21 అవుతుంది. ఇందులో రెండో బిట్ చూడండి, ఏ మైనస్ సి. ఏ అంటే 3 6 9 12 15 18 21 మైనస్ సి అంటే 2 4 6 8 10 12 14 16. ఇప్పుడు మళ్ళీ సింపుల్గా ఉండడం కోసం రెండు సమితుల్లో ఉమ్మడిగా ఉండే మూలకాలను క్యాన్సిల్ చేసేయండి. లేకపోతే అంటే 6 6 క్యాన్సిల్ అయిపోతాయి, 12 12 క్యాన్సిల్ అవుతాయి, ఆ రెండు క్యాన్సిల్ అయిపోతే 6 12 పోతే ఇంకా మొదటి సమితిలో మాత్రమే మిగిలిన మూలకాలు ఏంటి? 3 9 15 18 21. అది ఏ మైనస్ సి అవుతుంది. అర్థమైంది కదా? ఇప్పుడు మూడో బిట్ చూడండి, A minus D. A minus D అంటే ఏ సమితిని రాసుకున్నాం 3 6 9 12 15 18 21 మైనస్ డి. డి సమితి, డి సమితి అంటే సమితి 5 10 15 20. ఇప్పుడు రెండిటిల్లో మొదటి సమితిలో మాత్రమే ఉండే మూలకాలు, రెండో సమితిలో లేని మూలకాలను రాసుకోవాలి. అలాగైనా చేయొచ్చు, లేదా రెండిటిల్లోనూ ఉమ్మడిగా ఉండే మూలకాలను క్యాన్సిల్ చేసేయండి. 15 ఉమ్మడిగా ఉంది, 15 క్యాన్సిల్ చేసేయండి.
15 పోగా ఇంకా మొదటి సమితిలో మాత్రమే మిగిలిన మూలకాలంటే 3, 6, 9, 12, 15 పోయింది, 18, 21. ఇలా రాస్తే ఏ మైనస్ డి మనకు వచ్చింది. తర్వాత నాలుగో బిట్ బి మైనస్ ఏ. నాలుగో bit B minus A. B minus A అంటే బి సమితి 4, 8, 12, 16, 20 మైనస్ ఏ సమితి 3, 6, 9, 12, 15, 18, 21. ఇప్పుడు ఇందులో 4 రెండో సమితిలో లేదు, 4 రాసుకున్నాం. 8 రెండో సమితిలో లేదు, 8 రాసుకున్నాం. 12 రెండిట్లో ఉంది కాబట్టి దాన్ని వదిలేసాం. 16 రెండో దాంట్లో లేదు కాబట్టి 16 రాసుకున్నాం. 20 రెండో సమితిలో లేదు కాబట్టి 20 కూడా రాసుకున్నాం. అంటే B minus A is equal to సమితి 4, 8, 16, 20 అవుతుంది. తర్వాత ఐదో bit D minus A. D అనే సమితి అంటే సమితి 5, 10, 15, 20 మైనస్ ఏ సమితి 3, 6, 9, 12, 15, 18, 21. ఈ రెండిటిలో ఉమ్మడిగా ఉండే 15 వదిలేసి ఇంకా మొదటి సమితిలో మాత్రమే మిగిలిన మూలకాలు 5, 10, 20 అని రాసుకుంటే D minus A is equal to సమితి 5, 10, 20 అయింది. తర్వాత ఆరో bit B minus D. B minus D అంటే బి సమితి 4, 8, 12, 16, 20 మైనస్ డి సమితి 5, 10, 15, 20. ఇప్పుడు రెండిటిలోనూ ఉమ్మడిగా ఉండే మూలకాలను మనం క్యాన్సిల్ చేసేసుకుంటే ఇక్కడ రెండిట్లోనూ ఉమ్మడిగా ఏ మూలకం ఉంది? 20 ఉంది. 20ని తీసేయండి. 20ని తీసేసి ఇంకా మొదటి సమితిలో మాత్రం మిగిలిన మూలకాలు 4, 8, 12, 16, అది బి మైనస్ డి అవుతుంది. ఈ విధంగా అభ్యాసం 2.2లో ఉండే సమస్యలను సాధించాం. ఇంతకుముందు ఉండే అభ్యాసం 2.1 కానీ వాస్తవ సంఖ్యల్లో ఉండే అన్ని అభ్యాసాలు వాటి యొక్క ముఖ్యాంశాలన్నింటినీ కూడా వీడియోలు చేయడం జరిగింది. అన్ని వీడియో లింకులు కూడా మీకు డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఆ డిస్క్రిప్షన్లో ఉండే వీడియో లింక్ని క్లిక్ చేసి మీకు కావలసిన వీడియోని మీరు రివైజ్ చేసుకోవచ్చు. Thank you. Thank you one and all.